అన్యమతస్థుల పండగలు వస్తే హిందువుల ఆరాధ్య దైవమైన గోమాతలు మాయం కావడం ఆందోళనకరమని పాలకొల్లు పట్టణ విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షురాలు సునీత అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో కొద్ది రోజులుగా అనేక గోవులు చోరీకి గురికావడంతో హిందూ సంఘాలు ఆందోళనకు దిగాయి. ఈ సందర్భంగా పట్టణంలోని భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయాల్లో అధికారులకు వసతి వినతి పత్రం అందించారు. ప్రభుత్వం చేసిన జీవోల ఆధారంగా గోవులను సంరక్షించాలన్నారు. గోవధ చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు.
గోవధను వెంటనే జై గోమాత. గోమాతను దొంగిలించిన వాళ్ళు వెంటనే రక్షణ, గోమాతకు రక్షణ.
ఈరోజు పాలకొల్లులో ఒక సంఘటన యావత్ హిందూ సమాజాన్ని అంతా హిందువుల యొక్క మనసులు బాధపడేలాగా కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. కొన్ని దురుద్దేశ పూరితంగా కొంతమంది చేశారు. 27వ తారీఖున దేశాలమ్మ గుడి సెంటర్లో సీసీ ఫుటేజ్లో ఒక నలుగురు వ్యక్తులు హిందువుల ఆరాధ్య దేవత అయిన గోమాతని, అంటే ఎవరో పండగ ఏదో పండగ వస్తే సరిగ్గా అదే పండగ ముందు మా గోమాతలు మాయమైపోతున్నాయి. ప్రతి సంవత్సరం నిత్యం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ పాలకొల్లులో బహిరంగంగా జరిగింది. సీసీ ఫుటేజీల ద్వారా మేము గమనించడం జరిగింది. దీంతో మా హిందువులందరూ కూడా మనోభావాలు దెబ్బతిన్నవి. అంటే మీ హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, మీ పశువుని ఆ రోడ్డు మీదకి వదిలేసి మీరు పశువు కోసం మీరు రోడ్డు ఎక్కారని కొంతమంది మూర్ఖులు కూడా మాతో మాట్లాడటం జరిగింది. అలాంటి మూర్ఖులతో మేము వాదించదలుచుకోలేదు. మా సకల దేవతా స్వరూపమైన మా గోమాతకి రక్షించుకోవడమే హిందువుల యొక్క లక్ష్యము. ఆ లక్ష్యంలోనే ఈరోజు ఎవరైతే ఆ రోజు 27వ తారీఖున గోమాతలను అపహరించారో, వ్యాన్లో వచ్చారో, ఆ వ్యాన్లో వచ్చిన వారు ఎవరు, ఆ వ్యాన్ ఎక్కడిది, ఆ నెంబర్ అన్ని కూడా దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారు చూసి ఎంక్వైరీ చేసి వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాము. అలాగే గోవధ నిషేధం కోసం ప్రభుత్వం ఎన్నో చట్టాలు తెచ్చింది. రాజ్యాంగంలోనే 49వ ఆర్టికల్ 49 ప్రకారం నిషేధ చట్టం ఉంది. ఎక్కడ అమలు జరుగుతుంది ప్రశ్న. ఈరోజు పాలకొల్లులో ఒక
ఇక్కడ మనకి హిందువులకి ఏంటంటే ఆరాధ్య దైవం గోమాత. ఆ గోమాత లేనిది ఏ కార్యక్రమాలు జరగవు. అలాంటి గోవుని ఈరోజు మనం రక్షించుకోలేని దుస్థితిలో ఉన్నాం వాస్తవంగా. ఎందుకంటే ప్రభుత్వాలు కూడా ఏంటంటే ఆ గోవుల్ని రక్షించాలని చట్టాలు ఉన్నా సరే కూడా వాటిని అమలు చేయకుండా బహిరంగంగా అంటే వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతుంటే కూడా మనం సీసీటీవీ ఫుటేజ్లో కూడా దొరికినా కూడా వాళ్ళని శిక్షించలేని దుస్థితిలో మనకి ఇప్పుడు ఉంది. కాబట్టి ఇంకా హిందువులను కూడా మనం ఇంకా మేలుకోవాలి, మేలుకొని మనం ప్రశ్నించే తత్వం ఇంకా రావాలి. ఈరోజు మనం గోవుని కాపాడుకోలేకపోతే మన హిందుత్వంలో ఇంకా మనము హిందువులనే గొప్పతనం ఏముంది ఇంకా? అందుకని ఎక్కడ ప్రతి చోటన జరుగుతున్నాయి, జరుగుతున్నా సరే అందరికీ తెలిసే జరుగుతున్నాయి, కానీ ఏవి కూడా అలాగే ఉన్నాయి. మనం కూడా ప్రశ్నించడం కూడా కొద్దిగా ఎక్కువగా మనం చేయాలి కార్యక్రమాలు కూడా. తర్వాత కొన్ని గోవులు కూడా ఉన్నాయి, అవి కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉంది, పాలకొల్లులో కూడా మన గోశాలలు ఉన్నాయి. ఆ గోశాలలో కూడా మనం తరలించలేని పరిస్థితి రోడ్ల మీద కూడా.